Dear students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Round one versus round two, మరి త్రిబుల్ IT Kurnool ఏ విధంగా ఉంది, మరి రౌండ్ త్రీలో ఏమైనా పెరిగే అవకాశం ఉంది? సిఎస్సి బ్రాంచ్ చూద్దాము. సిఎస్సి బ్రాంచ్ ముప్పై వేల నుంచి ముప్పై వేల మూడు వందల ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు వేల వరకు అయితే వచ్చేసింది. అంటే అయ్యే రౌండ్ త్రీలో కొద్దిగా పెరిగే అవకాశం ఉంది కర్నూలులో. హ్యాపీగా మీరు మీకు ఆల్రెడీ వచ్చిన కట్ ఆఫ్ కంటే పైన ఏమైనా ఉంటే మరి చూ మరి మీకు రావచ్చు ఇక్కడ. మరి అదేవిధంగా C S C female, C S C computer science and engineering five years course ఉంది. ఇది ముప్పై రెండు వేల ఐదు వందలకు వచ్చేసింది. ముప్పై రెండు వేల ఐదు వందల నుంచి మనకి ముప్పై నాలుగు వేలకు పెరిగింది. ఇది ఇది అన్నీ పెరిగిపోయిన ఇబ్బంది ఏం లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అబ్బాయిలకి ముప్పై మూడు వేల నుంచి ఇక్కడ ముప్పై ఐదు వేలకు అయితే పెరిగిపోయింది. మరి సిఎస్సి ఫీమేల్ కేటగిరీ కేటగిరీలో చూసినట్టయితే ముప్పై నాలుగు వేల నాలుగు వందల నుంచి ముప్పై ఏడు వేలకు అమ్మాయిలకి మంచి ఛాన్స్. ఈసారి ఇంకా బాగా పెరిగే అవకాశం అయితే ఉంది. సిఎస్సి ఫైవ్ ఇయర్స్ చూసినట్టయితే అమ్మాయిలు ఎక్కువగా ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది వేలకైతే పెరిగిపోయింది. అదేవిధంగా electronics and communication four years చూసినట్టయితే జెండర్ ముప్పై ఏడు వేల నుంచి నలభై వేలకు, ఎందుకంటే సిఎస్సి తర్వాత ఈసీఏ జాయిన్ అయ్యారు ఇక్కడ. Artificial intelligence and data science ముప్పై ఏడు వేల నుంచి నలభై రెండు వేల వరకు అయితే ఛాన్స్ ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈసీఈ ఫైవ్ ఇయర్స్ జనరల్లో ఓపెన్లో ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై రెండు వేల వరకు అయితే పెరిగింది. Electronics and communication four years five years, ఇది ఫైవ్ ఇయర్సే కదా, ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే నలభై రెండు వేల నుంచి రెండు వందల నలభైకి పెరిగింది. ఎక్కువ పెరగల, ఇక్కడ కూడా బాగానే పెరిగినాయి. రౌండ్ త్రీలో వచ్చే ఛాన్సెస్ ఉంది. Female electronics and communication four years అమ్మాయిలకి ఇది చూసినట్టయితే నలభై మూడు వేల నుంచి నలభై ఆరు వేలకే పెరిగింది. మెకానికల్ ఇంజనీరింగు ఫోర్ ఇయర్స్ అబ్బాయిల్లో నలభై ఐదు వేల నుంచి నలభై ఎనిమిది వేలకైతే పెరిగింది. ఫైవ్ ఇయర్స్ నలభై ఎనిమిది వేల నుంచి అబ్బాయికి నలభై ఎనిమిది వేల ఆరు వందలు, ఎక్కువ పెరగల. మెకానికల్ ఎక్కువ మంది చేరారు, ఫైవ్ ఇయర్స్ ఎక్కువ మంది చేరారు. అదేవిధంగా mechanical engineering four years female స్టూడెంట్స్కి యాభై మూడు నుంచి యాభై ఏడుకి ఇంక్రిమెంట్ మరి అప్గ్రేడ్ అవటం అయితే జరిగింది. మరి ఈ ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే కూడా నాలుగు వేల ఎనిమిది వందలు వచ్చిందమ్మ సిఎస్సి బ్రాంచి కర్నూలు త్రిబుల్ IT నాలుగు వేల నుంచి ఎనిమిది వందల నుంచి ఐదు వేలకి కొద్దిగా ఎక్కువే పెరగల, కొంచెం పర్వాలా, రెండు వందలు పెరుగుతుంది. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జన్ అమ్మాయిలకి ఆర్టిఫిషియల్ జెన్ జెండర్ న్యూట్రల్కి న్యూట్రల్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది చూసిన నాలుగు వేల తొమ్మిది వందల నుంచి ఐదు వేలకి అయితే పెరిగింది. ఇక సిఎస్సి ఫైవ్ ఇయర్స్ జెండర్ న్యూట్రల్లో అబ్బాయిలకి అదే నాలుగు వేల తొమ్మిది వందల నుంచి ఐదు వేల నాలుగు వందలకి అయితే పెరిగింది. సిఎస్సి సిఎస్సి అమ్మాయిలకి ఫోర్ ఇయర్స్ పెట్టినట్టయితే మీకు ఐదు వేల నాలుగు వందలు. ఇక్కడ మారలా చూసారా, ఇక్కడ సిఎస్సి ఎవరు అమ్మాయిలు they don't want change the ఇన్స్టిట్యూట్ని మారటానికి ఇష్టపడాల. ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిదిలో అది. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అమ్మాయిలు అయితే ఇక్కడ చూసినట్టయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అమ్మాయిలు ఐదు వేల ఆరు వందల నుంచి ఎనభై ఐదు నుంచి ఆరు వేల నాలుగు వందలు బాగా పెరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా పెరగటం అయితే జరిగింది. మరి అదేవిధంగా electronics and communication four years four years neutral ఐదు వేల ఎనిమిది వందల నుంచి ఐదు వేల తొమ్మిది వందలకు పెరిగింది. Electronics and communication five years వచ్చినప్పుడు ఇక్కడ న్యూట్రల్ ఐదు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేలకు పెరిగింది. బాగానే పెరిగినాయి. కర్నూలులో కూడా మీకు పెరిగే అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ ఫైవ్ ఇయర్స్ ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది నుంచి అమ్మాయిలకి నాలుగు వేల ఎనిమిది వందలు ఒక వెయ్యి పెరిగింది. మెకానికల్ ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ అమ్మాయిలకి వచ్చేసి ఇక్కడ ఎనిమిది వేల మూడు వందల నుంచి ఎనిమిది వేల ఆరు వందలకు పెరిగింది. మరి electronics and communication five years వచ్చేసి అమ్మాయిలకి ఏడు వేల రెండు వందల నుంచి ఏడు వేల ఆరు వందలకు పెరిగింది. మరి electronics and communication four years అమ్మాయిలకు వచ్చేసి ఇక్కడ ఆరు వేల నుంచి ఏడు వేల మూడు వందలకి పెరగటం జరిగింది. ఇది స్టూడెంట్స్ మరి E W S data. O B C N C L data విషయానికి వస్తే సిఎస్సి అబ్బాయిలకి పదకొండు వేల నుంచి పదమూడు వేల వరకు అయితే పెరిగింది, బాగానే పెరిగింది. రెండు వేలు అయితే పెరగటం జరిగింది. సిఎస్సి ఫైవ్ ఇయర్స్ పన్నెండు వేల నుంచి పన్నెండు వేల తొమ్మిది వందలకు పెరిగిందమ్మా ఇక్కడ ఫైవ్ ఇయర్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పన్నెండు వేల తొమ్మిది వందల నుంచి అబ్బాయిలకి ఇక్కడ పదమూడు వేల అంటే ఒక వెయ్యి అయితే పెరిగింది, వెయ్యి పెరిగింది. అమ్మాయిలకి వచ్చి పదమూడు వేలు, సిఎస్సి పదమూడు వేల ఇరవై నుంచి పదిహేను వేల వరకు అయితే పెరిగింది four years. Electronics and communication four years పదమూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది నుంచి పదిహేను వేలు, ఇక్కడ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఫోర్ ఇయర్స్ పదిహేను వేల వరకు అయితే పెరిగింది. Electronics and communication five years వచ్చేసరికి ఇక్కడ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు జెండర్ న్యూట్రల్ పెరిగింది. సిఎస్సి బ్రాంచి అమ్మాయిలకి computer science five years course వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేల మూడు వందల నుంచి పదిహేను వేల ఆరు వందలకు వచ్చింది. ఇక ఆర్ వన్ ఆర్ టూలో అప్గ్రేడ్ అయిన వాళ్ళు, కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు అమ్మాయిలకి మరి ఇరవై ఇరవై వేల రెండు వందల నలభై నుంచి వీళ్ళు పెరిగి ఇరవై రెండు వేలకి పెరిగారు, ఇరవై రెండు వేలకి పెరగటం జరిగింది. తర్వాత మెకానికల్ ఇంజనీరింగు ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వేలకు వచ్చేసింది అమ్మాయిలకి, ఇక్కడ అప్గ్రేడ్ అయింది. రౌండ్ వన్ రౌండ్ టూలో అప్గ్రేడ్ అవ్వటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చూసినట్టయితే అమ్మాయిలకి పదిహేడు వేల నుంచి ఇక్కడ పదిహేడు వేల పంతొమ్మిది వేల వరకు వచ్చేసింది. Electronics and communication five years పదిహేడు వేల తొమ్మిది వందల పదహారు వేల తొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వేలకు వచ్చేసింది ఫైవ్ ఇయర్స్. ఈ విధమైన డేటా అయితే మరి ఓబీసీ ఎన్సీఎల్లో ఉంది. పెరిగినాయి, ఆల్మోస్ట్ ఆల్ పెరిగింది ఓబీసీ ఎన్సీఎల్. ఇక ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే ఇక్కడ సిఎస్సి సేమ్ పెరగలేదమ్మా, నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు నుంచి ఏం పెరగలేదు. C S C four years C S C four years five years పెరగల. ఇక్కడ five years S C students same ఉంది. ఫోర్ ఇయర్స్ అయితే నాలుగు వేల ఆరు వందల నుంచి ఐదు వేలు. ఇక్కడ కాకపోతే ఫైవ్ ఇయర్స్ చూజ్ చేసుకున్నారు ఎస్సీ స్టూడెంట్స్. మరి C S C branch female students four years ఐదు వేల ఏడు వందల నుంచి ఐదు వేల ఏడు వందల నుంచి ఇక్కడ చూసినట్టయితే ఫోర్ ఇయర్స్ ఐదు వేలు అంటే బాగానే పెరిగింది. మరి ఫోర్ ఇయర్స్ ఏడు వేల నాలుగు వందలకు వచ్చేసింది. ఇక్కడ డిఫరెంట్గా వచ్చింది. మరి సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఐదు వేల ఎనిమిది వందల నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరి ముఖ్యంగా ఇక్కడ ఐదు వేల తొమ్మిది వందలకు వచ్చేసింది జెండర్ న్యూట్రల్లో. Electronics and communication four years చూసినట్టయితే ఇక్కడ జెండర్ న్యూట్రల్లో మరి ఆరు వేల మూడు వందల నుంచి ఆరు వేల ఐదు వందలకు వచ్చేసింది. ఇక్కడ electronics and communication five years ఆరు వేల ఐదు వందల నుంచి ఇక్కడ ఆరు వేల ఆరు ఆరు వందల ముప్పై రెండు ముప్పై రెండుకి వచ్చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫిమేల్కి ఇక్కడ ఏడు వేల అరవై ఒకటి నుంచి ఏడు వేల రెండు నాలుగు వందల నుంచి ఏడు వేల ఆరు వందలకు వచ్చేసింది. మరి ఇది చూసినట్టయితే కర్నూలులో మెకానికల్ మెకానికల్ ఫోర్ ఇయర్స్ అమ్మాయిలకి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలకు వచ్చేసింది, పెరిగింది. ఈ రౌండ్ త్రీలో కూడా పెరుగుతాయి. ఇక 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 నుంచి అయితే ఎగ్జిస్ట్ అయిపోతారు కదా కొంతమంది ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, మెకానికల్ అలాంటి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. ఫైవ్ ఇయర్స్ కోర్సు తొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇక్కడ పదివేల వరకు పెరగటం జరిగింది. Electronics and communication four years ఎనిమిది వేల ఆరు వందల నుంచి ఇక్కడ అమ్మాయిలకి తొమ్మిది వేల ఐదు వందలకైతే పెరగటం జరిగింది. ఇది స్టూడెంట్స్ మరి ఫైవ్ ఇయర్స్ మెకానికల్ జెండర్ న్యూట్రల్లో ఈ విధంగా మెకానికల్ మరి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలకైతే పెరిగింది. ఇది స్టూడెంట్స్ మరి ఎస్టీ స్టూడెంట్స్. ఇక ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే మరి సిఎస్సి ఇరవై రెండు పదమూడు అమ్మ ఇక్కడ రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కొద్దిగా పెరగటం అయితే జరిగింది. ఫిమేల్ స్టూడెంట్స్ ఇక్కడ ఫిమేల్ స్టూడెంట్ మరి చూసినట్టయితే ఎస్టీ స్టూడెంట్స్ ఇక్కడ ఫిమేల్ రెండు వేల రెండు వందల నుంచి ఇక్కడ రెండు వేల ఎనిమిది వందలకి ఇక్కడ సిఎస్సి మరి ఇక్కడ బ్రాంచ్ పెరగటం అయితే జరిగింది. అది ఎస్టీ అబ్బాయిలు అయితే ఇక్కడ ఏం పెరగలేదమ్మా, అబ్బాయిలు సేమ్ ఉంది యాజ్ it is ఇరవై రెండు ముప్పై ఏడు ఉంది. ఇక్కడ ఇరవై రెండు పదమూడు సిఎస్సి బ్రాంచ్ అమ్మాయిలకి వచ్చేసి ఇది ఇక్కడ డేటా సరిగా సిఎస్సి బ్రాంచ్ అమ్మాయిలకి భారీగా పెరిగింది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అదే చూస్తున్నాను, ఇరవై రెండు నుంచి మూడు వేల వరకు అయితే పెరిగింది. ఈసారి థౌజండ్ పెరిగింది. మరి ఇరవై రెండు వేల పదమూడు నుంచి మూడు వేల వరకు అయితే ఇక్కడ ఇక్కడ మూడు మూడు వేల వంద వరకు అయితే పెరిగింది. మూడు వేల నూట ముప్పై అంటే మెకానికల్ కంటే సిఎస్సి కిందకి వెళ్ళిపోయింది ఇక్కడ అమ్మాయిల విషయానికి వస్తే. మరి అదేవిధంగా artificial and data science two five four, అబ్బాయిలు ఆర్టిఫిషియల్ అండ్ డేటా సైన్స్లో ఇరవై నాలుగు యాభై నాలుగు ఉంటే ఇక్కడ ఇరవై నాలుగు ఎనభై ఐదు వచ్చేసింది. మరి computer science C S C five years ఇరవై నాలుగు ఎనభై ఐదు, ఇరవై నాలుగు ఎనభై ఐదు నుంచి ఇరవై ఐదు అరవై ఏడుకు వచ్చేసింది, రెండు వేల ఐదు వందలు. మరి ఈసీఈ ఫైవ్ ఇయర్స్ కోర్స్ ఎక్కువ తీసుకున్నారు ముందు. ఈసీఈ ఫైవ్ ఇయర్స్కి సంబంధించిన డేటాలో రెండు వేల ఇది ఫైవ్ ఇయర్స్ కదా, ఇది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇది ఫైవ్ ఇయర్స్ రెండు వేల ఐదు వందల అరవై, ఇది ఎక్కువ మారల, ఈసీఈ ఎక్కువ మారల, సేమ్ ఉంది, ఇరవై ఐదు అరవై ఉంది, ఇరవై ఐదు అరవై ఉంది. Electronics and communication four years four years అసలు ఫైవ్ ఇయర్స్కి ప్రయారిటీ ఇచ్చాడు ఇక్కడ. టూ సెవెన్ ఫోర్ ఇయర్స్ చూస్తే టూ సెవెన్ టూ నైన్ అంటే వీళ్ళు కర్నూలులో ఎక్కువ వన్ ఇయర్ చదవటానికి ఇంట్రెస్ట్ పడుతున్నారు. Two seven two one, two eight seven two. Electronics and communication వచ్చేసి మరి ఫోర్ ఇయర్స్ ఫిమేల్ కోటాలో ఇక్కడ ఇరవై అది ఇది మారల రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదుకి వచ్చేసింది. మరి ఇది స్టూడెంట్స్. మరి ఈ విధంగా మెకానికల్ చూసినట్టయితే అమ్మాయిలు నాలుగు వేల ఐదు వందల నలభై మూడు నుంచి ఐదు వేల వరకు వచ్చేసి అప్గ్రేడ్ అయ్యారు four five years. Mechanical four years నాలుగు వేల రెండు వందల నుంచి నాలుగు వేల ఐదు వందలకు అప్గ్రేడ్ అయ్యారు. మెకానికల్ ఫైవ్ ఇయర్స్కి వచ్చేసి అబ్బాయిలు మూడు వేల మూడు వందల నుంచి మూడు వేల నాలుగు వందలకు వచ్చారు. మెకానికల్ ఫోర్ ఇయర్స్కి వచ్చి మూడు వేల ఎనభై రెండు నుంచి మూడు వేల మూడు వందలకు అప్గ్రేడ్ అయింది, అప్గ్రేడ్ అవటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్. మరి round one versus round one versus round two cut off. ఇక రౌండ్ త్రీ అయితే మనకి బుధవారము వెన్స్డే ఫస్ట్ రెండో తారీఖుని పది గంటలకైతే రిజల్ట్స్ వచ్చే అవకాశం. We are waiting for the round three ఎలా ఉందో పెరిగిద్ది అనుకుంటున్నాను నేను. మంచిగా ఎక్కువ ర్యాంక్ వచ్చిన సీట్స్ వచ్చే అవకాశం ఉంది. Thank you, bye.